ఈ రోజు మంచి ఉండాలని స్టవ్ పై టైం పెట్టుకుని నెయ్యిని యాడ్ చేసుకోవాలి నెయ్యి బాగా మెలిగిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల నల్ల ముగ్గులను యాడ్ చేసుకోవాలి వేసుకొని ఈ విధంగా బాగా దొరగా పెంచాలి ఇది వేయడానికి కనీసం మనకి ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని వేసుకోవాలి రెగ్యులర్ గా యూస్ చేసే బియ్యం వేసుకుంటే సరిపోతుందండి లేకపోతే బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు ఇక్కడ రైస్ ఎందుకు యూస్ చేస్తున్నామంటే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సుముళ్ళు తినేటప్పుడు పంటికి అంటుకున్నట్లు అవుతుంది అలాంటివి ఉండకుండా బియ్యం వేస్తే జిగురితనం అనేది పోయి మనకి ఇప్పుడు పొడిగా ఉంటుంది అందుకోసం ఇక్కడ నేను బియ్యాన్ని యాడ్ చేశాను స్టవ్ ఆపేసి మనము బియ్యం నిముల్లోకి వేసుకోవాలి ఈ వేడితనానికి బియ్యం అనేది చక్కగా వేగిపోతాయి ఇప్పుడు ఇది కంప్లీట్ గా చల్లారిన తర్వాత మిక్సీ జాన్ లోకి ఈ నిముళ్ళని యాడ్ చేసుకోవాలి నూనెను యాడ్ చేసుకొని ఇందులోని నాలుగు లేక ఐదు యాలకులను కూడా వేసుకోవచ్చు కాకపోతే నేను పౌడర్ ని యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఇలా చిన్న యూజ్ చేయట్లేదు ఇలాగా పలసిస్తూ పెద్దగా గ్రైండ్ చేసుకోండి గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకున్నాను ఇలా యాడ్ చేసుకొని ఈ విధంగా ఉండ లేకుండా స్ప్రెడ్ చేసుకున్నాము తర్వాత ఇప్పుడు బెల్లం ని మిల్ చేసుకోవాలి అయితే ఇక్కడ మనం మునుగుల్లోని బెల్లం వేసి పౌడర్ చేసుకోవచ్చు కాకపోతే ఇక్కడ నేను జీవరిగా ఉండే బెల్లం తీసుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా మిల్క్ చేసుకుంటున్నాను ఒక కప్పు నిమ్మలకి ఒక కప్పు బెల్లం లెక్కన తీసుకుంటున్నాను రెండు కప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల బెల్లం యాడ్ చేశాను లో ఫ్లేమ్ లో బాగా మిల్క్ చేసుకోవాలి మధ్య మధ్యలో స్టవ్ ఆపేసి కూడా దీన్ని బాగా వేడికి కరిగిచ్చాలి పాకం వచ్చే అవసరం లేదండి పాకం వస్తే సునుంగల్ అనేవి గట్టిగా అయిపోతాయి కాబట్టి ఈ వేడికి ఈ బెల్లం మొత్తం కరిగేటట్టుగా చూసుకోవాలి ఇలా మెల్ట్ అవుతుంది కదా ఇప్పుడు ఇంతలోకి ఇలాచి పౌడర్ ని వేసేస్తున్నాను ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి నేను ఇదంతా ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇదంతా ప్రిపేర్ చేస్తున్నానండి తీసుకున్న బెల్లం ప్రిపేర్ చేస్తున్నాను అదే కాస్త ఉండే పలుకులు తీసుకున్నట్లే ఆర్గానిక్ అలాంటివి పౌడర్ లాగా మిక్సీలో వేసుకుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ విధంగా బాగా ఇది కంప్లీట్ గా చల్లారిన తర్వాత ఈ పిండిలోకి యాడ్ చేసుకోవాలి వేడి వేడిగా ఉన్నప్పుడు చేస్తే టేస్ట్ అనేది మారుతుంది కాబట్టి కాస్త ఇందులోకి యాడ్ చేసుకోవాలి యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఇది కాస్త గోరు వచ్చి ఉందండి మరీ వేడి కాదు కాస్త గోరు వేసుకున్నాను వేసుకొని ఈ విధంగా బాగా పిండిలోకి మిక్స్ చేస్తున్నాను ఈ బెల్లం యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి నెయ్యి క్వాంటిటీ అనేది తగ్గుతుంది కాబట్టి ఈ బెల్లం కనుక మనం యూజ్ చేసినట్లయితే చూసారు కదా ఇందులో జిగురు కనం అనేది ఉంటుంది కాబట్టి మనం ఉండగా చేసుకునే దానికి ఈజీగా ఉంటుంది నెయ్యి అనేది చాలా తక్కువ పడుతుంది ఇక్కడ చూసారు కదా బెల్లం సరిపోయింది మీకు కావాలంటే చేతికి కాస్త లైట్ గా నెయ్యి అప్లై చేసుకొని ఉండేలాగా చుట్టుకోవచ్చు ఇప్పుడు మనం వీటిని ఉండలాగా చుట్టుకుందాము ఇలా కాస్త పిండిని తీసుకొని ప్రెస్ చేస్తూ ఉండలాగా చుట్టుకోవడమే అంతే అండి నెయ్యి లేకుండా ఈ విధంగా సుమండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు మీకు అవసరం అనిపిస్తే నెయ్యిని యాడ్ చేసుకోండి ఒక్కరే చుట్టే లేట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా నెయ్యి అనేది అవసరం అవుతుంది అదే ఇద్దరు ముగ్గురు అనుకోండి ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది సో చూసా కదా సుమండలు అయితే రెడీ అయిపోయాయి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని ఫీడ్బ్యాక్ ఇవ్వండి